శతక సాహితీ సరస్వతికి నమస్కారం. సంసారంబు భరింపజాలక మదిన్ సావన్న పాపంబనన్ హింసారంభమనన్ గణింపకయే హాయిన్ దుష్టకార్యంబు విద్వాంసుల్ దూషణసేయుచున్న వనరింపంజూచు నన్నెట్టులీ సంసారంబున నుండి త్రిప్పెదవో ప్రజ్ఞాసాంద్ర వాతాత్మజా. ఓ ఆంజనేయ స్వామి, సంసారంబు భరింపజాలక మదిన్ సావన్న పాపంబనన్ హింసారంభమనన్ గణింపకయే. ఈ సంసారంలో వచ్చేటువంటి కష్టములు నష్టములు వీటిని భరించలేక మనస్సులో రాబోయే మృత్యువుని గురించి, చేస్తున్న పాపముల గురించి హింసారంభమనన్ ఇతరులను బాధిస్తున్నటువంటి అంశములను గురించి గణింపకయే. తాను చేస్తున్నది పాపం అని తెలుసు, తన వల్ల ఇతరులు బాధలు పడుతున్నారని తెలుసు, తనకు ఈ సంసారంలో సుఖం లేదు, కష్టములు నష్టములే తప్ప, ఇది తెలుసు. ఇన్ని తెలిసి ఇంకా ఏదో హాయిని పొందాలని చెప్పి ఈ పాపకార్యాలు చేస్తూనే హాయిన్ దుష్టకార్యంబు విద్వాంసుల్ దూషణసేయుచున్నన్ వనరింపంజూచు. తెలిసినటువంటి వారు, జ్ఞానులు, సత్వగుణ సంపన్నులు, దివ్య జీవన మార్గంలో సాగుతున్నవారు, పుణ్యాత్ములు, ఇది వద్దురా, తప్పు, ఇలా చేయటం వల్ల నీకు సుఖం లేదు, ఇలా సుఖం రాదు అని స్పష్టంగా చెప్పినా సరే హాయిన్ హాయి కోసం, సుఖం కోసం దుష్టకార్యంబు కాని పనులు, చెడ్డ పనులన్నింటినీ కూడా విద్వాంసుల్ దూషణ చేయుచున్నన్ వనరింపంజూచు నన్నెట్టులీ సంసారంబున నుండి త్రిప్పెదవో. ఈ తాపత్రయం నుండి, ఈ వ్యామోహం నుండి నన్ను మళ్ళే విధంగా, మంచి మార్గంలోకి నేను వెళ్ళే విధంగా ఎప్పటికి తిప్పుతావయ్యా? ప్రజ్ఞాసాంద్ర వాతాత్మజ.
ప్రజ్ఞాస్వరూపుడవు. నీ ప్రజ్ఞంతా చూపించి నన్ను ఈ చెడ్డదారిలోంచి, ఈ దుష్ట మార్గంలోంచి సన్మార్గంలోకి తిరిగి వెళ్ళేలా నన్ను అనుగ్రహించవయ్యా. నాకు నిర్మలమైన మనస్సుని ప్రసాదించు, నిశ్చలమైన భక్తిని ప్రసాదించు. ఈ దుష్టకార్యములు చేయకుండా విరమించి సంతుష్టితో సన్మార్గములోకి వెళ్ళేలా అక్కడ ఆ సన్మార్గములో సాగుతున్న వారితో కలిసి నేను కూడా మంచిగా జీవించేలా అనుగ్రహించు.